ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాప్దాదా గారి సాకార మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, జ్ఞాన మూడవ నేత్రం సదా తెరవబడి ఉన్నట్లయితే సంతోషంలో తన్మయులైపోతారు. ఖుషీ పాదరస మట్టం సదా పెరిగే ఉంటుంది. ప్రశ్న: ఈ సమయంలో మానవుల దృష్టి చాలా బలహీనంగా ఉంది. అందువలన వారికి అర్థం చేయించే యుక్తి ఏది? జవాబు: బాబా చెప్తున్నారు, మీరు ఎటువంటి పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేయాలంటే మనుష్యులు దూరం నుండి చూసినా వెంటనే అర్థం చేసుకోగలగాలి. ఈ సృష్టిచక్ర చిత్రం చాలా పెద్దదిగా ఉండాలి. ఇది అంధుల ఎదుట దర్పణం వంటిది. మరొక ప్రశ్న, పూర్తి ప్రపంచాన్ని స్వచ్ఛంగా చేసేందుకు మీకు ఎవరు సహయోగులుగా అవుతారు? జవాబు: ఈ ప్రకృతి వైపరీత్యాలు మీకు సహయోగులుగా అవుతాయి. ఈ అనంతమైన ప్రపంచాన్ని శుభ్రపరిచేందుకు ఎవరిదైనా సహయోగం తప్పకుండా కావాలి. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్, తండ్రి ఏదైతే నేర్పిస్తారో దానిని అమలు చేయాలి. కేవలం కాగితంపై రాసుకోరాదు. వినాశనానికి ముందే జీవన బంధనం నుండి జీవన్ముక్తి పదవిని ప్రాప్తి చేసుకోవాలి. రెండవ పాయింట్, తమ సమయాన్ని వినాశీ సంపాదన కొరకు ఎక్కువగా వృధా చేసుకోరాదు. ఎందుకంటే ఇదంతా మట్టిలో కలిసిపోతుంది. అందువలన అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం తీసుకోవాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఈరోజుటి వరదానం, యోగ బలం ద్వారా మాయ యొక్క శక్తిపై విజయం ప్రాప్తి చేసుకుని సదా విజయీ భవ. వివరణ: జ్ఞానబలం, యోగబలం అన్నిటికంటే శ్రేష్టమైనవి. ఎలాగైతే సైన్స్ బలం అంధకారంపై విజయం ప్రాప్తి చేసుకుని వెలుగునిస్తుందో, అలా యోగ బలం సదా కొరకు మాయపై విజయం ప్రాప్తి చేసుకుని విజయులుగా చేసేస్తుంది. యోగ బలం ఎంత శ్రేష్టమైన బలం అంటే దాని ముందు మాయ యొక్క శక్తి ఏమీ చేయలేదు. యోగ బలం కలిగిన ఆత్మలు స్వప్నంలో కూడా మాయతో ఓడిపోరు. స్వప్నంలో కూడా ఏ బలహీనత రాలేదు. ఇటువంటి విజయ తిలకం మీ మస్తకంపై దిద్దబడి ఉండాలి. స్లోగన్: నెంబర్ వన్లో రావాలంటే వ్యర్థాన్ని సమర్థంలోకి పరివర్తన చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.